ముందుగా నంద్యాల నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ భోగేశ్వరం అనే క్షేత్రానికి ఎలా చేరుకోవాలంటే, నంద్యాల నుంచి గడివేములకు వెళ్ళే మార్గ మధ్యంలో కొరటమద్ది అనే గ్రామం వస్తుంది. ఆ కొరటమద్ది ఊరు బయటనే మీకు ఒక ఆర్చ్ కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఇదే భోగేశ్వరం ఆలయం ఆర్చ్. ఇక్కడ నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల ప్రయాణిస్తే మనం ఆలయాన్ని చేరుకోవచ్చు. సాధారణ సమయాల్లో ఎటువంటి బస్సు సౌకర్యం అయితే మీకు ఉండదు. కార్తీక మాసం, శివరాత్రి సమయాల్లో ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. దానికి తగ్గట్టుగా మీ జర్నీని ప్లాన్ చేసుకోండి. శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ దిగి లోపలికి వెళ్ళే సమయంలో చుట్టుపక్కల భారీ వృక్షాలు మనకు కనపడతాయి. వీటిని ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నందుకు ఆలయ సిబ్బందిని మెచ్చుకోక తప్పదు. మీలో ఎంతమంది ఈ క్షేత్రానికి వచ్చారో కామెంట్ చేయండి. ఈ క్షేత్రం జనమేజయ మహారాజు గారి ప్రతిష్ట. దీని శిలాశాసనాలు గడిగరేవుల గ్రామంలో ఉన్నాయి. ఈ క్షేత్రంలో సెలయేరు పశ్చిమంగా తూర్పుకు పారుతూ పశ్చిమ గంగా అని పిలువబడుతుంది. ఈ పంచామృత కోనేర్లలో స్నానమాచరించి స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని ఇక్కడ అర్చకులు చెప్పారు. ఈ పంచామృత కోనేర్ల మహత్యం తెలియాలంటే ఇక్కడ పూర్వం జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి మనం తెలుసుకోవాలి. పూర్వం ఇక్కడ బోగోలు లేదా భోగాలు అనే గ్రామం ఉండేదట. అందుకే దీనికి భోగేశ్వరం అని పేరు వచ్చిందని ప్రతీతి. దీనికి దగ్గరలో మామిడోనిపల్లె అనే గ్రామం ఉండేది. అక్కడ ఒక పేద దంపతులకు ఒక ఆడ ఒక మగ సంతానం ఉన్నారు. అకస్మాత్తుగా ఆ దంపతులు చనిపోవడంతో వేరువేరు కుటుంబాల వాళ్ళు ఈ ఇద్దరి పిల్లల్ని చేరదీశారు. అనుకోని సంఘటన వల్ల ఆ ఇద్దరికి వివాహం జరిపించాల్సి వచ్చింది. తీరా పడక గదిలోకి వెళ్ళే సమయంలో ఆ వరుడు ఒక లేగదూడ తోకను తొక్కుతాడనమాట. అప్పుడు ఆ దూడ తన తల్లితో ఇలా అంటుంది, అమ్మా వీడు నా తోకను తొక్కాడే అని చెప్పేసి. అప్పుడు ఆ తల్లి, వీడు కామంతో కళ్ళు మూసుకుపోయి సొంత చెల్లినే వివాహం చేసుకున్నాడు, శోభనం గదిలోకి కూడా వెళ్ళదలుచుకున్నాడు, అంతటి పాపాత్ముడు వీడు అంటుందంట. అది విన్న వరుడు వధువుతో చెప్పగా వారిద్దరూ అన్నా చెల్లెలమే అని చెప్పేసి గతం గుర్తు తెచ్చుకొని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఆవు వద్దకు వెళ్ళి తమ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమని వేడుకోగా వెంటనే విభాండ మహర్షి కుమారుడు ఋష్యశృంగుని పేరు చెప్పి అతని వద్దకు వెళ్ళమని చెప్పేసి ఆవు అంతర్వాణి ద్వారా సెలవిస్తుంది. ఈ ఆలయ సమీపంలోనే ఉన్న ఋష్యశృంగుని ఆశ్రమానికి వెళ్ళి వేడుకోగా విషయమంతా విన్న ఋషి ఒక పరిహారం సెలవిస్తాడు. అదేంటంటే, మీ తలంబ్రాల వస్త్రాలు బ్రహ్మముడితో అన్ని క్షేత్రాల సెలయేర్లు మరియు కోనేర్లలో స్నానం ఆచరించండి. ఎక్కడైతే మీ పసుపు వస్త్రాలు తెల్లబడి బ్రహ్మముడి విడిపోతుందో అప్పుడు మీ పాపం పరిహారం అవుతుందని చెప్పేసి చెప్తాడనమాట.
వెంటనే ఆ వధూవరులు దేశంలోని అన్ని క్షేత్రాలు తిరిగి తిరిగి పండు ముసలివాళ్ళు అయిపోతారంట. చిట్ట చివరిగా ఈ క్షేత్రమైనటువంటి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామిని దర్శించుకొని ఇక్కడ ఉన్న పంచామృత కోనేర్లలో స్నానం ఆచరించిన వెంటనే వాళ్ళ పసుపు వస్త్రాలు తెల్లబడిపోతాయి. అదేవిధంగా బ్రహ్మముడి కూడా విడిపోతుందన్నమాట. ఈ విధంగా వీరికి పాప విముక్తి లభించిందని చెప్పేసి ఇక్కడి పురాణం. వీరు ఈ పాప పరిహారం అయ్యాక వెళ్తూ వెళ్తూ దుర్వేసి అనే గ్రామంలో శిలలైపోయారంట. ఈ మహత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా అయ్యారనేది ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహాలు ఆ అన్నా చెల్లెళ్ళవే. ఇదంతా గమనించిన ఒక గొర్రెల కాపరి కూడా ఇదే క్షేత్రంలో శిలగా మారిపోయాడు. మీరు అది కూడా చూడొచ్చు. అదేనండి ఈ పంచామృత కోనేర్ల మహత్యానికి ఉదాహరణ. కాశీలో తప్ప మరి ఏ క్షేత్రంలో లేని విధంగా కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడిగా ఉన్నాడని చెప్పేసి దీన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ప్రధాన ఆలయానికైతే వచ్చేసాం. ఇక్కడ మీరు ఆలయం చుట్టూ దేవతా విగ్రహాలను చూడొచ్చు. నరసింహస్వామి, కుమారస్వామి అద్భుతమైన విగ్రహాలను ఇక్కడ పొందుపరిచారు. శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి దర్శనానికైతే మనం వెళ్దాం. ఆలయానికి ఎదురుగా ఒక పురాతనమైన మండపం ఉంది. అందులో నంది విగ్రహాన్ని మీరు చూడొచ్చు. స్వామివారి దర్శనానికైతే వెళ్దాం. ఇక్కడ దుర్గా అమ్మవారిని దర్శించుకోండి. సరిగ్గా అభిషేక సమయానికి వచ్చినట్టున్నాం. ఓం నమః శివాయ.
ఇక్కడి పంచామృత కోనేర్లలో స్నానమాచరించి దుర్గా భోగేశ్వర స్వామిని దర్శించుకుంటే సకల భోగభాగ్యాలు లభిస్తాయనేది ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయానికి దగ్గరలోనే శ్రీ త్రిపురాంబ పాలకేశ్వర స్వామి ఆలయం అని చెప్పేసి మరో ఆలయం కూడా ఉంది. పంచామృత కోనేరులలో ఒకటైనటువంటి చక్కెర కోనేరు కూడా ఆ ఆలయ పరిధిలోనే ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఆలయం చుట్టూ ఉండడం మీరు గమనించవచ్చు. ప్రతి చోట ఇక్కడ పచ్చని చెట్లు ఈ ఆలయ సిబ్బందికి వీటి పట్ల ఉన్న శ్రద్ధను మనకు గుర్తు చేస్తాయి. అమ్మవారి ఆలయానికైతే వచ్చేసాం. ఇక్కడ నన్ను ఆకట్టుకున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభం మీరు కూడా చూడొచ్చు, అద్భుతంగా దాన్ని మొలిచారు. పాలకేశ్వర స్వామి ఆలయంలోకి అయితే వెళ్దాం. చూడొచ్చు, ఇక్కడ అమ్మవారు వెనకాల ఉగ్రస్వరూపిణిగా ముందొచ్చేసి శాంతమూర్తిగా మనకు దర్శనమిస్తున్నారు పాలకేశ్వర స్వామి. ఈ ఆలయం వెనుక భాగాన అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం మనల్ని పలకరిస్తుంది. రెండు వేల ఏడులో వచ్చిన వరదల కారణంగా ఈ ఆలయంలోని చాలా ప్రాంతం దెబ్బతినిందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ప్రధాన ఆలయము, అమ్మవారి ఆలయం, ఒక మూడు భారీ వృక్షాలు తప్ప ఇక్కడ ఏదీ మిగల్లేదంట. అంత భారీగా వరదలు వచ్చాయని చెప్పేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నారు ఇక్కడ స్థానికులు. అచ్చం కేదార్నాథ్ లాగానే ఇక్కడ కూడా ఆలయం తప్ప మిగతా అంతా కొట్టుకుని పోయిందని నాకు వీళ్ళు చెప్తుంటే అది గుర్తొస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి ఒక అశ్వత్థనారాయణ వృక్షం ఉండేదంట. అది కూడా ఆ వరదల్లో కొట్టుకుపోయిందని చెప్పి చెప్పారు. ప్రస్తుతానికి ఇక్కడ మీరు మర్రి చెట్టును గమనించవచ్చు. దీని వయసు కూడా సుమారు రెండు మూడు వందల ఏళ్ళు ఉంటుంది. నిజంగా ఇటువంటి వృక్షాలను కాపాడుకోవడం అనేది మన బాధ్యత. మీకు అవకాశం ఉంటే ఈ కార్తీక మాసంలోనే ఈ క్షేత్రాన్ని దర్శించే ప్రయత్నం చేయండి. ఇవండి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి ఆలయ విశేషాలు. ఇక్కడికి దగ్గరలో సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలున్నాయి. తర్వాత వీడియోలో మీకు ఆ గుహలను చూపించే ప్రయత్నం చేస్తాను, మిస్ అవ్వద్దండి. అందులో నిత్యం అభిషేకం జరిగే శివయ్యను మనం దర్శించుకుందాం. తొందరలోనే ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీరామ్.